మన ధర్మం మన సంఘం మన దేశం మీరు మరువద్దు. జాతిని నడిపి నీతిని నిలిపిన మహనీయులనే మరువద్దు. సత్యం కోసం సతినే అమ్మినదెవరు? Harishchandra. తండ్రి మాటకై కానలకేగినదెవరు? Sri Ramachandra లు. అన్న సేవకే అంకితమైనది ఎవరన్నా? Lakshmana. పతియ దైవమని తరించిపోయినదెవరమ్మా? Sita. ఆ పుణ్యమూర్తులు చూపిన మార్గం అనుసరించుటే ధర్మం, అనుసరించుటే మన ధర్మం. మన ధర్మం మన సంఘం మన దేశం మీరు మరువద్దు. జాతిని నడిపి నీతిని నిలిపిన మహనీయులనే మరువద్దు. చాపకూడుతో సమతను నేర్పెను నాటి పలనాటి Brahmanna. మేడి పండులా మెరిసే సంఘం గుట్టు విప్పెను Vemanna. వితంతుల విధివ్రాతలు మార్చి బ్రతుకులు పండించే Kandukuri. telugu భారతిని ప్రజల భాషలో తీర్చిదిద్దెను Gurajada. ఆ సంస్కర్తల ఆశయ రంగం మనం నిలిచిన సంఘం, మనం నిలిచిన ఈ సంఘం. మన ధర్మం మన సంఘం మన దేశం మీరు మరువద్దు. జాతిని నడిపి నీతిని నిలిపిన మహనీయులనే మరువద్దు. స్వతంత్ర భారత రథసారథి సమరాన దూకే Netaji. సత్యాగ్రహమే సాధనమ్ముగా స్వరాజ్యమే తెచ్చే Bapuji. గుండెకెదురుగా గుండె నిలిపెను ఆంధ్రకేసరి Tanguturi. telugu వారికొక రాష్ట్రం కోరి ఆహుతి అయ్యేను Amarjeevi.
ఆ దేశ భక్తులు వెలిసిన దేశం మనం పుట్టిన భారతదేశం, మనం పుట్టిన ఈ దేశం. మన ధర్మం మన సంఘం మన దేశం మీరు మరువద్దు. జాతిని నడిపి నీతిని నిలిపిన మహనీయులనే మరువద్దు, మహనీయులనే మరువద్దు.